నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha Homeopathy. ఈరోజు మనము రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది తెలుసుకున్నాము. ఎందుకంటే రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే ప్రతిసారి అంటే ఒక మూడు నెలల్లో రెండు సార్లు వస్తే దాన్ని recurrent university recurrent urinary tract infection అంటారు. అది ఆరు నెలల్లో మూడు కానీ ఎక్కువ సార్లు వస్తే దాన్ని రికరెంట్ అని రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అని అంటారు. సో ఈ విధంగా దాన్ని క్యాలిక్యులేట్ చేస్తున్నాం. మరి రికరెంట్ అనేది ఎందుకు వస్తుంది ప్రతిసారి చూసుకుంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి రికరెంట్ దీంట్లో ప్రతిసారి కావడం అంటే మూత్రాశయం దగ్గరలో ఉండడం, మూత్రాశయం నుంచి మూత్రనాళం చాలా దగ్గరలో ఉండడం. ముఖ్యంగా లేడీస్లో ఇది ఎక్కువగా వస్తుంది. అది మనం కారణం చెప్పుకోవాలి. మగవారికి ఆడవారికి తేడా ఏంటంటే లెంగ్త్ అనేది తక్కువ ఉంటుంది. మూత్రాశయం నుంచి మూత్రం విసర్జించే ఏరియాకు లెంగ్త్ తక్కువ ఉండడం వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్ ఎక్కువ సార్లు వస్తుంది. తర్వాత ఈ మోషన్ కడిగేటప్పుడు వెనక నుంచి ముందుకు, ముందు నుంచి వెనక్కు కొట్టిన అలవాటు పడుతుంది. దానివల్ల కూడా ఆ బ్యాక్టీరియా అనేది ఈ మూత్రనాళం దగ్గరికి రావడం వల్ల తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి వచ్చేసి హార్మోన్స్ చేంజ్. నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత స్త్రీలలో హార్మోన్స్ తగ్గిపోతాయి. పీరియడ్స్ ఆగిపోవడం వల్ల హార్మోన్స్లో మార్పు వస్తుంది. అట్లా కూడా హార్మోన్స్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మూడోది వచ్చేసి నీళ్ళు ఎక్కువ తాగకపోవడం, కొన్ని కొన్ని నీళ్లు తాగడం లేదంటే అసలే తాగకపోవడం, దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. సో ఇన్ని కారణాలు. కొంతమంది మందులు వాడుతుంటారు, దాని సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో తర్వాత ఆరోగ్యపరంగా అంటే హైజెనిక్ మెయింటైన్ చేయకుండా ఉండడం, పరిశుభ్రత లేకపోవడం, దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. తర్వాత భార్యాభర్తలు కలిసినప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువసార్లు వస్తుంటాయి. అంటే కలిసిన వెంటనే యూరిన్ పోవడం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గించుకోవచ్చు. కానీ పిల్లలు కావాలనుకునే వాళ్ళు మాత్రం అట్లా చేయకూడదు. ఎందుకంటే దానివల్ల వీర్యకణాలు బయటకు వెళ్ళిపోయి పిల్లలు పుట్టే అవకాశం తగ్గిపోతుంది. ఒకవేళ భార్యాభర్తలు కొత్త పెళ్ళైన వాళ్ళు పిల్లలు కావాలనుకునే వాళ్ళు కనీసం కలిసిన తర్వాత అర్ధగంట వరకు యూరిన్ వెళ్ళకూడదు. ఎందుకంటే అప్పుడు ఫెర్టిలిటీ అనేది జరుగుతుంది. అంటే ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వద్దనుకున్న వాళ్ళు వెంబడే పోయి యూరిన్ పోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఈ రెండు తేడాలు గుర్తుపెట్టుకోవాలి. సో ఇలాంటి కారణాలన్నీ తెలుసుకొని మీ హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి సమస్యలకు హోమియోలో చాలా మంచి పరిష్కారం ఉంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎకనామికల్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్. సో ఇలాంటివి మీకు దగ్గరలో ఏమైనా మీకు కావాలంటే దగ్గరలో హోమియో డాక్టర్ సంప్రదించవచ్చు. ఒకవేళ ఇంకా మంచి అనుభవమైన డాక్టర్లు కావాలా, ఎన్ని తిరగడంలో కాలేదంటే డైరెక్ట్ మీరు స్నేహ హోమియోపతి రావచ్చు. మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని రావడం వల్ల మీకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. తర్వాత మంచి మీ కేసు స్టడీ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. స్టడీ చేసి జీసీఎస్ మెథడ్లో మందులు ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.